హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కృష్ణప్రసాద్ నోటికి మాస్క్ పెట్టుకొని ఒక గుడిలో నుండి భూమికి ఫోన్ చేస్తాడు. మామయ్య మీరు ఎక్కడున్నారు మామయ్య అని చెప్పేసి భూమి అడగగానే, ఎప్పుడు వెళ్ళే శివాలయంలోనే ఉన్నానమ్మా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. అయితే మీరు అక్కడే ఉండండి మామయ్య, నేను అత్తయ్య ఇప్పుడే బయలుదేరి వస్తాము అని భూమి చెప్పడంతో, అలాగేనమ్మా మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ ఫోన్ పెట్టేస్తాడు. ఇక భూమి రెడీ అయి వెళ్ళబోతూ ఉంటే గన ఇక గగన్ కొరడా పట్టుకొని ఎదురుగా వస్తాడు భూమికి. అయ్యో బావేంటి ఇంత సీరియస్గా ఉన్నాడు, బావకు నిజం తెలిసిపోయిందా లేదా అంటే డౌట్ వచ్చిందా అని చెప్పేసి భూమి తన మనసులో కంగారు పడుతూ ఏంటి బావా అని చెప్పి అడుగుతుంది. నాకు టిఫిన్ వడ్డించు అని చెప్పేసి ఇక గగన్ అయితే గన కొరడాని జులిపిస్తూ అంటాడు. అలాగే బావా, నీకు ఇప్పుడు టిఫిన్ వడ్డించాలి అంతే కదా, ఇదిగో బావా ప్లేట్ నిండా నీకు టిఫిన్ వడ్డించేశాను, మీరు తినండి బావా, నేను వెళ్తున్నాను అని చెప్పి భూమి అంటుంది. ఏ ఆగు అని చెప్పేసి గగన్ అంటాడు. అయ్యో మళ్ళీ ఏంటి బావా అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే గన, నువ్వు కూడా టిఫిన్ తినాలి కదా, కడుపు నిండా తిను, నువ్వు తిని వెళ్ళాల్సిందే అని చెప్పి గగన్ బలవంతం చేయడంతో ఇక భూమి అయితే గన టెన్షన్ పడుతూ టిఫిన్ తింటూ ఉంటుంది. అయితే అప్పటికే శారద భూమి కోసం ఇంటి బయట వెయిట్ చేస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. భూమి త్వర త్వరగా టిఫిన్ తినేసి, బావా ఇప్పుడు నేను వెళ్ళొచ్చా అని చెప్పి అడుగుతూ ఉంటే గన, ఇప్పుడు నువ్వు దర్జాగా వెళ్ళు అని చెప్పి గగన్ అంటాడు. దండం బావా నీకు అని చెప్పేసి ఇక భూమి టెన్షన్ పడుతూ బయటకు వచ్చి, అత్తయ్య రెండత్తయ్య వెళ్దాం అని చెప్పేసి భూమి ఇంకా శారద ఇద్దరు కూడా పరుగులు పెడుతూ అలా గేటు దగ్గరికి రాగానే ఇక గగన్ అయితే కారులో కూర్చొని వాళ్ళిద్దరి కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. అయ్యో ఏంటత్తయ్య ఈయన ఈరోజు మనల్ని అసలు వదలడం లేదు అని చెప్పేసి భూమి కంగారు పడుతూ ఉంటుంది. రండి రండి, మీరు ఎక్కడికి వెళ్ళాలో చెప్తే నేను డ్రాప్ చేస్తాను కదా అని చెప్పి గగన్ అంటాడు. చేసేది ఏమీ లేక భూమి ఇంకా శారద ఇద్దరు కూడా గగన్ కారు ఎక్కి వెనక సీట్లో కూర్చొని ఉంటారు. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ దగ్గర నుండి ఫోన్ వస్తూ ఉంటుంది. అమ్మ భూమి ఫోన్ కట్ చేయి కట్ చేయి అని చెప్పేసి శారద చెప్తూ ఉంటే గన ఇక వెంటనే గగను భూమి చేతిలో నుండి ఫోన్ లాక్కుంటాడు. దాంతో శారద ఇంకా భూమి ఇద్దరు కూడా ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక వెంటనే గగను ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు మాట్లాడేది అని అనడంతో ఇక కృష్ణప్రసాద్ కూడా చాలా షాకింగ్గా గగన్ వాయిస్ వింటూ ఉంటాడు. అయితే కృష్ణప్రసాద్ వెంటనే ఫోన్ పెట్టేస్తాడు. మరి గగనే భూమి శారదలని గుడికి తీసుకొస్తున్నాడు అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ అక్కడ నుండి వెళ్ళిపోతాడా లేదా వాళ్ళ కోసం వెయిట్ చేసి గగన్ కంట పడతాడా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.